హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద కృష్ణప్రసాద్కి బొట్టు పెడుతూ ఇంకెప్పుడు ఇలాంటి పని చేయకండి అని చెప్పేసి మీరా నువ్వు కూడా బొట్టు పెట్టు అనకనే ఇక మీరా అయితే కృష్ణప్రసాద్కి బొట్టు పెడుతూ మీరు నా మాట వినకపోయినా పర్లేదండి, కనీసం అక్క మాటైనా వినండి, ఇంకెప్పుడు మీరు ఇలాంటి పని చేయకూడదు అని చెప్పేసి ఇక మీరా అయితే ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తర్వాతేమో ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఫోటోషూట్ చేసుకుంటూ ఉంటే ఇక పక్కనే నిలబడ్డ చెర్రీ అయితే ఫోటోషూట్ ఎలా అనిపిస్తుంది అని చెప్పేసి చెర్రీ అడగగానే ఫోటోషూట్లో కాదు రియల్గా జరుగుతున్నట్టుంది, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి నక్షత్ర అనడంతో హలో నక్షత్ర, అక్కడ జరుగుతుంది అన్నయ్యకి భూమికి ప్రీ వెడ్డింగ్ షూట్, నీకు అన్నయ్యకి కాదు నక్షత్ర అని చెప్పేసి ఇక చెర్రీ అయితే నక్షత్రాన్ని కదపగానే ఇక నక్షత్ర అయితే ఊహల్లో నుండి బయటకు వచ్చి చూడగానే ఇక ఎదురుగా భూమి గగన్ ఇద్దరు కూడా ఫోటో షూట్ చేసుకుంటూ ఉంటారు. ఇక చెర్రీ అయితే ఇప్పుడు ఎలా అనిపిస్తుంది వాళ్ళ ఫోటో షూట్ అని చెప్పి అడగగానే ఆ పచ్చని పొలాలలో దిష్టి బొమ్మ పెట్టినట్టుంది ఆ భూమి అని చెప్పేసి నక్షత్ర అనగానే అవునా నువ్వు నా పక్కన ఉంటావు కదా అలానే అన్నమాట అని చెప్పేసి ఇక చెర్రీ అయితే కౌంటర్ వేసి నీకే కాదు నక్షత్ర నాకు కూడా తిరిగి కౌంటర్ ఇవ్వడం బాగా తెలుసు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక ఫోటోగ్రాఫర్ చెప్పినట్టుగా గగను ఫోజెస్ పెట్టమంటే ఇబ్బంది పడుతూ ఉంటే అన్నయ్య ఇలాంటి వాటిల్లో చాలా వీక్ ఫోటోగ్రాఫర్ గారు, అన్నయ్య ఫోటోగ్రాఫర్ గారు చెప్పినట్టు నేను చేస్తాను, యాజ్ టీజ్గా నువ్వు నన్ను ఫాలో అయిపో అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే రే నువ్వెవరిని ఎత్తుకుంటావురా అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇంకెవరు నన్నయ్య ఉంది కదా నా ముద్దుల నక్షత్ర, దీన్నే ఎత్తుకుంటాను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే రే చంపేస్తాను అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఏ నా దగ్గర వీడియో ఉందన్న విషయం మర్చిపోకు, ఇప్పుడు నువ్వు నాకు కోఆపరేట్ చేయలేదనుకో ఆ వీడియో మామయ్య దగ్గరకు వెళ్తుంది అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక నక్షత్ర అయితే ఏం మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉండిపోతుంది. తర్వాతేమో చెర్రీ నక్షత్రాన్ని ఎత్తుకొని అన్నయ్య యాజ్ it ఈజ్గా ఇలానే ఉండాలి, కాకపోతే ఈ దిష్టి బొమ్మ చూసినట్టుగా కాకుండా కొంచెం ప్రేమగా చూడాలి అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక దాంతో గగను చెర్రీ చూపించినట్టుగా భూమిని ఎత్తుకుని ఫోజెస్ పెడుతూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే చూపించావు కదా దించేసాయి అని చెప్పేసి అంటూ ఉంటే లేదు లేదు అన్నయ్య దించే వరకు నేను దించను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక గగను అలా భూమిని ఎత్తుకొని ఫోజులు పెడితే ఫోటోగ్రాఫర్ ఫొటోస్ తీసేసి సార్ అయిపోయింది సార్ ఇక దించొచ్చు అని చెప్పేసి అన్నా కానీ ఇక గగన్ అయితే వినిపించుకోకుండా ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. ఇక చెర్రీ అయితే అన్నయ్య మీరు కాస్త బాహ్య ప్రపంచంలోకి రావాలి, ఈ ఉప్పు మూటని నేను ఎక్కువసేపు ఎత్తుకోలేను అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటాడు. తర్వాతేమో ఇక గగను భూమిని దించి సారీ అండి అని చెప్పి ఫోటోగ్రాఫర్తో అంటూ ఉంటే it's okay sir, మీ అందమైన ప్రేమని నా కెమెరాలో బంధించినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, మీ మ్యారేజ్ అయిపోయిన తర్వాత మంచి ఆల్బమ్ తీసుకుని మీ దగ్గర కలుస్తాను సార్ అని చెప్పేసి ఇక ఫోటోగ్రాఫర్ అక్కడ నుండి వెళ్ళిపోగానే అబ్బబ్బా ఎంత బాగా ఫోటోలకు ఫోజులు ఇచ్చావో అన్నయ్య, కంగ్రాట్స్ అని చెప్పేసి ఇక చెర్రీ గగన్ని అప్రిషియేట్ చేస్తూ ఉంటే, మా సంగతి సరే కానీ నీ ప్రీ వెడ్డింగ్ షూట్ ఎప్పుడు అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే, అది అన్నయ్య అని చెప్పేసి చెర్రీ చెప్పబోతూ ఉంటే ఇక అప్పుడే గగన్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఇక అందులో అయితే మనం పెట్టబోయే డ్యాన్స్ అకాడమీకి ఫస్ట్ రౌండ్ కాంపిటీషన్ రేపే, టుమారో మార్నింగ్ నైన్కే మనం ఈ రోజే బయలుదేరి వెళ్ళాలి అని చెప్పేసి గగన్ ఎగ్జైటింగ్గా చెప్తూ ఉంటే ఇక భూమి అయితే ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే, అయినా ఇదేం గుడ్ న్యూస్ భూమి, సాయంత్రం ఏమో మెహందీ ఫంక్షన్, ఎల్లుండే పెళ్ళి, మరి ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తావు అని చెప్పేసి చెర్రీ అడగగానే, దేనికదే ప్రత్యేకం చెర్రీ, అన్నీ మేనేజ్ చేస్తాను అని చెప్పేసి భూమి అంటుంది. తర్వాత ఏమో మీరా కృష్ణప్రసాద్కి కాఫీ ఇచ్చి, ఏమండి కాఫీ బాగుందా, నాలో ఏమైనా చేంజ్ ఉందా అని చెప్పేసి మీరా అడుగుతుంటే ఇక కృష్ణప్రసాద్ పట్టించుకోకుండా డబ్బులు చేంజ్ అడుగుతుందేమో అని చెప్పేసి అలా చేంజ్ ఇస్తూ ఉంటే, నేను అడిగింది ఈ చేంజ్ కాదండి, ఒకసారి నా వైపు చూడండి అని చెప్పేసి మీరా అడగగానే ఇక కృష్ణప్రసాద్ అయితే మీరా వైపు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక మీరా అయితే అచ్చం శారదలాగా రెడీ అవుతుంది. ఇక అది చూసి మీరా ఏంటిది నువ్వు ఇలా రెడీ అయ్యావు అని చెప్పేసి అడగగానే, ఏం బాలేనా అండి, అచ్చం శారద గారి లాగానే ఉన్నాను కదా, అయినా ఆవిడ ఎలా నడుచుకుంటుందో మీరు నాకు చెప్పండి, అచ్చం ఆవిడలాగే నేను నడుచుకుంటాను అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే, చూడు మీరా, ఎన్టీ రామారావు గారి లాగా చాలామంది మిమిక్రీ చేస్తారు, చాలామంది ఆర్టిస్టులు ఎన్టీ రామారావు గారు అంటే గొప్ప వాళ్ళు కావాలి అనుకుంటారు, అలాగని వాళ్ళంతా ఎన్టీ రామారావు గారి లాగా అవ్వలేరు కదా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, అంటే ఏంటండి మీ ఉద్దేశము, ఏం చేసినా కూడా మీ దృష్టిలో శారద అంటే దాన్ని కాలేనా అని చెప్పేసి మీరా అడగగానే, అంటే నా ఉద్దేశంలో నువ్వు కూడా దేవత లాంటి దానివే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, నేను కూడా అంటే ఆ శారద కూడా దేవతేనా మీ దృష్టిలో అని చెప్పేసి మీరా అంటుంది. అంటే మొదటి దేవతవి నువ్వే అని కృష్ణప్రసాద్ చెప్పగానే, అలా అన్నారు బాగుంది, ఆవిడ మీతో ఎలా ఉంటుందో చెప్పండి, నేను కూడా సేమ్ టు సేమ్ అలాగే ఉంటాను, అంతేకాని ఇంకెప్పుడు విడాకులు అడగకండి, మంచిగానే నడుచుకుంటాను మీతో అని చెప్పేసి మీరా అంటుంది. అలాగే మీరా నువ్వు చెప్పావు కదా, ఇప్పటి నుండి నేను అలానే ఉంటానులే, అడగను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో మీరా శారదలాగా రెడీ అవడం చూసిన శరత్చంద్ర అయితే, అమ్మ మీరా అని చెప్పేసి పిలవగానే, ఏంటన్నయ్య మీకు కూడా కాఫీ తీసుకురమ్మంటారా అని చెప్పేసి మీరా అంటుంది. నాకు కాఫీ వద్దు కానీ ఏంటమ్మా ఈ అవతారం అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, అంటే నేను శారదలాగే ఉంటూ శారదలాగే ఆయన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే ఇంకెప్పుడు మా వారు ఆ ఇంటికి వెళ్ళరు అని ఇలా తయారయ్యానన్నయ్య అని చెప్పేసి మీరా అనగానే, వద్దమ్మా మనం ఎప్పుడు మనలాగానే ఉండాలి, ఇంకొకరిని ఎప్పుడు ఇమిటేట్ చేయకూడదు అని చెప్పేసి శరత్చంద్ర అనగానే, ఆయన కూడా ఇలానే అంటున్నారు, నేను ఇలా రెడీ అవ్వడం మీకెవరికి ఇష్టం లేనట్టుంది అని చెప్పేసి మీరా అంటుంది. అది కాదమ్మా, ఒకరిలా ఉండాల్సిన అవసరం మనకు లేదు అని చెప్తున్నాను. నువ్వు ఇలా శారదలాగా రెడీ అయ్యి మీ ఆయన ముందు తిరిగావనుకో, శారదను మీ ఆయనకి ఇంకా ఎక్కువగా గుర్తు చేసిందనివి అవుతావు. అప్పుడు మీ ఆయన ఆ ఇంటికి పరిగెత్తడానికి ఇంకా ఎక్కువ ఆసక్తి చూపిస్తాడమ్మా, అప్పుడు నీకే నష్టం కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నేను ఇలా రెడీ అవ్వడంలో ఇంత ప్రమాదం ఉందా అన్నయ్య, అయితే నేను అర్జెంటుగా ఈ గెటప్ చేంజ్ చేస్తాను, మా ఆయనకి నేనే మొదటి దేవతను కావాలి అని చెప్పేసి మీరా డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో భూమి శరత్చంద్ర దగ్గరికి ఎంతో సంతోషంగా రాగానే ఇక శరత్చంద్ర అయితే ఏంటమ్మా భూమి అంత హ్యాపీగా ఉన్నావు, ఏంటి విశేషం అని చెప్పేసి అడగగానే గగన్ బావతో నా పెళ్ళికి మీరు ఒప్పుకున్నారు, అదే నాకు చాలా పెద్ద విశేషం కదా నాన్న, నా హ్యాపీనెస్కి అంతకంటే పెద్ద విశేషం ఇంకేముంటుంది నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటే సరేలేమ్మా ఇంతకీ ఎక్కడి నుండి వస్తున్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే బావ రమ్మంటే ప్రీ వెడ్డింగ్ షూట్కి వెళ్ళాను నాన్న అని భూమి చెప్పగానే ఈ ప్రీ వెడ్డింగ్ షూట్లు ఏంటమ్మా, అయినా ఎవరిని అడిగి వెళ్ళావు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే మీరు పెళ్ళికి ఒప్పుకున్న తర్వాత ఇంకెవరినా అడిగి వెళ్ళాల్సిన అవసరం నాకేముంది నాన్న, పెళ్ళి అన్నాక ప్రీ వెడ్డింగ్ షూటు సంగీతు ఇలాంటి ఫంక్షన్లన్నీ కామనే కదా నాన్న అని చెప్పేసి భూమి అంటుంది. అది కాదమ్మా భూమి, పెళ్ళికి ముందే మీరు అలా తిరగడం నాకు నచ్చడం లేదు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే అదేం నాన్న అలా అంటున్నారు, మీరు ఏ ఉద్దేశంతో ఈ మాట అంటున్నారో నాకేం అర్థం కావడం లేదు అని భూమి అనగానే అంటే నీకెక్కడ దిష్టి తగులుతుందేమో అని నా భయం అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే మీరేం భయపడకండి నాన్న, నాకు ఏం వచ్చినా కూడా ఎదురు నిలబడి నన్ను కాపాడుకోవడానికి గగన్ బాబు ఉన్నాడు కదా, కంటికి రెప్పలా చూసుకోవడానికి నా వెనుక మీరు ఉండే ఉన్నారు కదా, మరి నాకేంటి నాన్న భయము, ఇదంతా సరే కానీ నాన్న మామయ్య ఎక్కడున్నారు అని చెప్పేసి భూమి అడగగానే పైన ఉన్నాడమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అనడంతో ఇక భూమి అయితే కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి మామయ్య ఇప్పుడు ఆరోగ్యం ఎలా ఉంది అని చెప్పేసి అడగగానే బాగానే ఉందమ్మా, నేను ఎన్నో పాపాలు చేసినట్టున్నానమ్మా, అందుకే ఇన్ని ఎదురు దెబ్బలు తగిలినా కూడా ఇంకా ఏదో భరించాలి అని చెప్పి బ్రతికే ఉన్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అలా మాట్లాడకండి మామయ్య, మనందరం సంతోషంగా కలిసి ఉండడం కోసమే ఆ దేవుడు మీకేం కానివ్వలేదు మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ఏమోనమ్మా రాను రాను నాకు ఆ నమ్మకం పోతుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మీరు అలా ఏం ఆలోచించకండి మామయ్య, నేను ఆ ఇంటికి కోడలుగా వెళ్ళాక మనందరం కలిసి ఉండే రోజు ఒకటి నేను తప్పకుండా తీసుకొస్తాను, అది సరే కానీ మీరు నాకు ఒక విషయం చెప్తారా అని చెప్పేసి భూమి అడగగానే ఏంటమ్మా అది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతాడు. మీరు అబద్ధం చెప్పకూడదు మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అమ్మా భూమి, నా కొడుకుని పెళ్లి చేసుకోబోయే కోడలివి నువ్వు, మనందరం కలిసిపోయే రోజు తప్పకుండా తెస్తాను అని ఇంతకు ముందే చెప్పిన దేవతవి నువ్వు, నీతో అబద్ధం ఎందుకు చెప్తానమ్మా, నీకు గగన్కి పెళ్లి జరుగుతుంది, అలా జరగడమే కదమ్మా మా అందరికీ కావాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అంటే మా పెళ్లికి మీ చావుకి కూడా ఏదో లింక్ ఉందని అర్థం చేసుకోవాలా మామయ్య అని భూమి అడగగానే భూమి నేనైతే నీకెప్పుడు అబద్ధం చెప్పలేదు, ఎప్పుడు చెప్పను కూడా, నీ మీద ఒట్టు, ఈరోజు కాదు కానీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా ఈ ప్రశ్నకు నేను సమాధానం చెప్తానమ్మా, అప్పటిదాకా ప్లీజ్ అమ్మా ఈ ప్రశ్న వదిలేసేయ్ అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అంటే వేసిన ఒట్టు చేసిన పూజ మర్నాడు సూర్యోదయం వరకు మాత్రమే నిలబడి ఉంటాయి మామయ్య, మీరు నా మీద ఒట్టు వేశారు అంటే నేనేమైపోయినా పర్వాలేదా మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నువ్వు నా బంగారు తల్లివమ్మ, నా కొడుకుతో నువ్వు సంతోషంగా ఉండాలి, నీకెందుకు అలా జరగాలని కోరుకుంటాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అయితే ఎందుకు చనిపోవాలనుకున్నారో చెప్పండి మామయ్య, అత్తయ్య విడాకులు ఇవ్వమంది, మీరు ఇవ్వను అని చెప్పేశారు, నేను కూడా అత్తయ్యతో మాట్లాడి పరిస్థితిని సెటరైట్ చేసేద్దామని అనుకున్నాను, కానీ అది కాదు మామయ్య, అంతకు మించి ఏదో ఉంది, శారదత్తయ్య విడాకులు ఇవ్వాల్సిన పరిస్థితి ఏంటో మీకు ఖచ్చితంగా చెప్పే ఉండాలి. దానికి మీరు కూడా కన్విన్స్ అయిపోయి విడాకులు ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. దానిని తట్టుకోలేకే కదా మామయ్య మీరు చనిపోవాలి అని అనుకున్నారు. ఇదే కదా మామయ్య నిజం? చెప్పండి మామయ్య, నా మీద ఒట్టేశారు, నిజం చెప్పండి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, నువ్వు గెస్ చేసింది కరెక్టే అమ్మా భూమి, మీ ఇద్దరు పెళ్లి జరగాలంటే నేను శారద విడాకులు తీసుకోవాలి అని కండిషన్ పెట్టారమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, ఎవరు మామయ్య ఈ కండిషన్ పెట్టింది? ఆ అపూర్వ పిన్ని కదా, చెప్పండి మామయ్య, ఆ అపూర్వే కదా అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే, కాదమ్మా మీ నాన్న అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నారు మామయ్య, మా నాన్న ఈ కండిషన్ పెట్టారా, నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పేసి భూమి ఆశ్చర్యపోతూ ఉంటే, ఇక కృష్ణప్రసాద్ ఏమో, నీ మీద ఒట్టేశాక నేనెందుకు అబద్ధం చెప్తానమ్మా, ఆ రోజు రాత్రి నువ్వు గగన్తో వెళ్ళకపోయేసరికి వాడు తాగి ఇంటికి వెళ్ళాడంట. ఆ పరిస్థితుల్లో గగన్ని చూసిన శారద వాడెక్కడ చచ్చిపోతాడో అని నీకు గగన్కి పెళ్లి చేయాలి అని ఆ విషయం మాట్లాడదామని ఈ ఇంటికి వచ్చిందంటమ్మా. అప్పుడు మీ నాన్న the great Sarathchandra ఈ కండిషన్ పెట్టాడంట అని కృష్ణప్రసాద్ నిజం చెప్పగానే, అంటే మా నాన్న ఈ పెళ్లికి ఒప్పుకుంది నా కన్నీటిని చూసి కదా, నేను బాధపడితే చూడలేక కదా, ఇప్పుడే నేను వెళ్ళి నాన్నని అడుగుతాను మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఆగమ్మా భూమి, మీ నాన్న ఎలాగో నిజం బయటపడింది కదా అని ఈ పెళ్లి ఆపేస్తాడేమో అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఆపలేడు మామయ్య, నాన్నే ఇంత నీచానికి దిగజారాక నేను నా ఆత్మాభిమానాన్ని చంపుకొని నాన్న చేతిలో ఎలా ఉండిపోతాను, నేను మీ అబ్బాయితో వెళ్ళిపోతాను, అప్పుడు నాన్న ఎలా ఆపుతారు ఈ పెళ్లి, ఇప్పుడే వస్తాను మామయ్య అని చెప్పేసి ఇక భూమి అయితే శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, ఏంటి నాన్న మీరు చేసిన పని అని చెప్పేసి అడుగుతుంది. నేనేం చేశానమ్మా, ఎందుకు అంత సీరియస్గా ఉన్నావు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, మీరు చేసిన పని తెలిసాక ఎవరైనా ఇలాగే సీరియస్గా ఉంటారు, చెప్పండి నాన్న, నా మెడలో తాళి పడాలి అంటే మీరు శారదా అత్తయ్య మెడలో తాళి తెంపాలి అని చూసారా అని భూమి శరత్చంద్రని అడగగానే, ఎవరమ్మా నీకు అలా చెప్పింది అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతాడు. లేదు అని అబద్ధం చెప్పి మీరింకా దిగజారిపోకండి నాన్న, ఇప్పటికే మీరు ఎంత దిగాలో అంత దిగేశారు, మీరేనా నాన్న ఇంతలా దిగజారిపోయింది అని చెప్పేసి భూమి అడగగానే, నీ మీద ప్రేమతోనే అలా చేశానమ్మా, నువ్వు ఆ గగన్ గారిని కాకుండా ఇంకెవరినైనా ప్రేమించుంటే వాడితో నీ పెళ్లి ఘనంగా జరిపించి వాడి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా నెత్తిన చల్లుకునేవాడినమ్మా, వాడికిచ్చి నీతో పెళ్లి చేశానే అనుకో, నేను నిన్ను చూడ్డానికి ఆ ఇంటికి రాలేనమ్మా, నా బంగారు కూతుర్ని నేనెలా వదులుకోనమ్మా, ఏమ్మా వాడిదే నా ప్రేమ, ఈ తండ్రిది ప్రేమ కాదా, ఈ తండ్రి కోసం నువ్వు ఆ గగన్ గారిని దూరం చేసుకోలేవా అని చెప్పి శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటాడు. మరి భూమి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.